పిల్లలు, ఇక్కడ కొన్ని అక్షరాలు ఉన్నాయి కదా, వీటితో మీరు కొన్ని పదాలు తయారు చేయాలి. నేను చెప్తాను, పదం చెప్తాను, మీరు తయారు చేయాలి, సరేనా? ఎవరు తయారు చేస్తారు? భవానీరా. పలక. చక్కగా పెట్టు పలకలు. Very good. పలక. వరుణ్. కలప. కలప. చదువు, అక్షరం చదవాలి. కలిపి చదువు ఇప్పుడు. చెప్పండి, మీరు చెప్పండి. కలప వచ్చింది కదా పదము. నెక్స్ట్ కాకి. కాకి. చదువు, అక్షరం చదువు. నెక్స్ట్ కి ఏమవుతుంది చెప్పండి? కాకి. Very good. Next కాడ. కా డ. కా అంటున్నా. కా డ. కాడ. కిటికీ. క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు చదవండి, పదాలు చదవండి. ఫస్ట్ పదం ఏంటి చెప్పండి. అందరూ ఒకటేసారి చెప్పండి, ఫస్ట్ నుంచి చెప్పండి. లాస్ట్ వర్డ్ ఏంటి హర్ష? హర్ష చెప్తాడులేండి, మీరు సైలెంట్గా ఉండండి. అక్షరం ఏంటి చెప్పు ఫస్ట్. లాస్ట్ వర్డ్లో ఫస్ట్ లెటర్ ఏంటి? మొదటి అక్షరం ఏంటి? ఆ అక్షరం ఏంటి చెప్పు. Very good. కనుక్కోవాలి బాగా సరిగ్గా, సరేనా? అందరు బాగా చెప్పారు నాన్న. Very good.